ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు ఉత్తవే అంట మంత్రి పొన్నం వివాదాస్పద వ్యాఖ్యలు. కొంచెమైనా సిగ్గుండాలి Ponnam Prabhakar రెడ్డి గారు. Ponnam Prabhakar గారు, మీకు కొంచెమైనా సోయి, బుద్ధి, జ్ఞానం అట్లాంటిది ఏమైనా ఉండాలి. ఓవైపు ఆటో వాళ్ళు చనిపోతూ ఉంటే వాళ్ళ కుటుంబాలు పోషించలేక, ఈఎంఐలు కట్టలేక, ఫైనాన్స్ వల్ల వేధింపులతోటి ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే ఇప్పటికీ 20కి మించిపోయింది వాళ్ళ ఆత్మహత్యల సంఖ్య. 20-25 మంది చనిపోయారు. అంతమంది చనిపోతూ ఉంటే మీరు వాళ్ళ ఆత్మహత్యలను ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఎంత దుర్మార్గం ఇది, ఎంత దారుణం ఇది చెప్పండి. వాళ్ళు చనిపోయినటువంటి వాళ్లకు సంతాపం ప్రకటించకుండా, కనీసం వాళ్ళని పరామర్శించకుండా, ఆ కుటుంబాలను ఏదో ఒక విధంగా ఆదుకోకుండా మీరు ఇవాళ వాళ్ళను కూడా కించపరిచే విధంగా, వాళ్ళను కూడా అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నారంటే మీకు పోయే కాలం దగ్గర పడ్డది అనుకోవాలనా, లేకపోతే మీకు అధికార మహం నెత్తికెక్కింది అనుకోవాలనా, ఏందనేది అర్థం కావడం లేదు. చూడండి, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు ఉత్తవే, మంత్రి పొన్నము వివాదాస్పద వ్యాఖ్యలు. ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలపై రాష్ట్ర మంత్రి Ponnam Prabhakar వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఆత్మహత్యలు అన్ని ఉత్తవే అని ప్రేరేపించే విధంగా ఉన్నాయంటూ ప్రతిపక్షంపై అబండాలు వేశారు. సో అసెంబ్లీలో శుక్రవారం మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఇప్పటి వరకు 22 మంది ఆటో డ్రైవర్లు చనిపోతే కనీసం స్పందన లేకుండా, మానవత్వ కోణం చూడకుండా వారి మరణాలను తేలిక చేసే విధంగా పొన్నం మాట్లాడారు. పొన్నం వ్యాఖ్యలను ఆటో డ్రైవర్లు తీవ్ర స్థాయిలో ఖండిస్తా ఉన్నారు. తక్షణం క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. మహిళలకు ఫ్రీ బస్ టికెట్ కారణంగా తమ జీవితాలు ఆగమవుతున్నాయని ఆటో డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేశారు. పొన్నం వ్యాఖ్యలపైన సర్వత్రా విమర్శలు వస్తా ఉన్నాయి. ఆటో డ్రైవర్ల సమస్యలను పట్టించుకోకుండా, వారి కుటుంబాలను ఆదుకోకుండా ఇదేం తీరని పలువురు ప్రశ్నిస్తా ఉన్నారు. ఈ మహానుభావుడు వచ్చిన కాడ నుంచి అన్నిట్లో ఏలుపెట్టుడే. మనమేమో కార్యకర్తలను కొట్టిండు, అంతకుముందుకేమో పోలవరంలో ఎందుకంటే మనది మేడిగడ్డ మీదకి పోయి దాని మీద దొర్లుతాడు. ఇప్పుడు బేసిక్గా ఇవి దొరుకుతాయి కదా మడుగులా, సో అట్లా దొరుకుతూ ఉన్నాడు అనమాట. పోయి దాని మీద దొరుకుతాడు. ఏమేమో ఏ విషయం మీద అవగాహన లేదు, కానీ అన్నింటికి ఊరికొస్తాడు. ఒకసారి ఈ ట్వీట్ కూడా మీకు చూపిస్తా. ఈయన ఏ విధంగా ఎట్టెట్టా మాట్లాడిండో చూడండి ఒకసారి. ఇగో,
ఇచ్చే విధంగా 21 మంది ఆత్మహత్య చేసుకున్నారని చెప్తా ఉన్నారు కదా. అవన్నీ కూడా మీరు అనవసరంగా ప్రేరేపించి వాళ్ళని మన దగ్గర ఎక్కడ కూడా వేయలేదు సార్. మేము ఆటో
ఏ ఆటో డ్రైవర్ అయినా మీరు ఆత్మహత్య చేసుకోరని చెప్తారా? ఎవరన్నా చెప్తారా? ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నాడు చూడండి ప్రజలారా. ఈయనను మనం గెలిపించుకున్నాం. హుస్నాబాద్ ప్రజలారా ఒకసారి ఆలోచించుర్రి. ఈయనను మనం గెలిపించుకున్నాము. ఇలాంటి ఒక వేస్ట్ ఫెలోని మనం ఇలా మంత్రి చేసుకుంటా ఉన్నాం. ఇలాంటి బ్యాచ్ తెలంగాణ మీద పడి ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా Seethakka మాట్లాడుతుంది. నిన్న ఒక డ్రామా ఆర్టిస్ట్, ఆమె మామూలు ఆర్టిస్ట్ కాదు. Seethakka ఏం మాట్లాడుతుంది?
ఆటోలో ఎక్కి ముంగలంగా ఒకటి ఎక్కి ఇంకా ఆ ఆటోలో ఎక్కి షో చేసిందే నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మీ పెద్ద నాయకుడు, మీ పప్పు నాయకుడు రాహుల్ గాంధీ. ఆటోలో ఎక్కి వెనకంగా కెమెరాలు ముంగలంగా కెమెరాలు పెట్టుకొని ఈ షో చేసి సినిమా చేసింది మొత్తము మీ వాళ్ళే, వాళ్ళని ఆగం చేసింది కూడా అంతా మీ వాళ్ళే. ఆ రోజు అదే ఆటో డ్రైవర్తో ప్రచారం చేయించుకొని ఇవాళ అదే ఆటో డ్రైవర్లని ప్రాణాలు తీస్తున్నది మీ దుర్మార్గులు. ఇక నువ్వు కూడా నిధులు చెప్పకపోతే ఎట్లా Seethakka? నువ్వు చేసేదే అంతా పావుల పనికి 10 రూపాయలు పెట్టి ప్రచారం చేసుకుంటావు. నీ చుట్టుముట్టు గన్మెన్లు ఉంటారు, అందరు పెద్ద పెద్దోళ్ళు ఉంటారు, కానీ బట్టల మూట నువ్వే మోస్తావు, చేతుల సంచి నీకే ఉంటుంది. ఆ షాట్ అయిపోగానే సినిమా యాక్టర్లు కూడా ఎట్లయితే రెడీ యాక్షన్ కెమెరా రెడీ అనగానే యాక్టింగ్ రెడీ అయిపోయి అది అయిపోగానే అందరు ఉరికొస్తారు. మళ్ళీ ఎవరు ఫ్యాన్ వేస్తాడు, దువ్వుతాడు, మేకప్ వేస్తాడు, ఫ్యాన్ పట్టుకొని వస్తాడు, వీళ్ళందరూ ఉరికొచ్చి సార్ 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 అని తిరుగుతారు. సేమ్ అట్లా ఉంటుంది అనమాట ఇది.